ధన్యవాదాలు. అదేవిధంగా అమ్మగారు కూడా ఉన్నారు, సాయి గారి అమ్మగారు, వారిని కూడా thank you, Sai గారు. నమస్తే. మీ పేరమ్మా?
శివపార్వతి అండి.
అమ్మా?
శివపార్వతి.
శివపార్వతి. బాగుంది, జోడి బాగుందమ్మా. మరి మీరు చెక్క భజన చేస్తారని సాయి గారు చెప్పారు. మీరు చెక్క భజన ఎప్పుడు నేర్చుకున్నారు? ఏమైనా కోచింగ్ ఇచ్చినారా లేకుంటే మీరు?
కోచింగ్ ఏం లేదండి. మా అమ్మ ఫస్ట్ భజనలు చేసేది. మా అమ్మగారు భజనలు చేసేది.
మీ అమ్మగారు
నేను గుడికి వెళ్ళి మా అమ్మ అమ్మట కూర్చొని నేను పాటలు పాడేదాన్ని. తర్వాత చెక్క భజనకి వెళ్ళాను. నేను నేర్చుకున్నా. గురువు గారు చెప్పేవారు అందరికీ, చాలా మంది బ్యాచీకి. ఆయన ఇంకా మేము నేర్చుకుని.
గురువు గారి పేరు?
గురువు గారి పేరు పెద్ద అబ్బాయి గారు అండి. పెద్ద అబ్బాయి గారు ఆయన పేరు.
ఓకే, సో మీరు గురువు దగ్గర నేర్చుకున్నారు. మరి మీరు నేర్చుకున్న విద్యను వేరే ఒకరికి నేర్పించారా మీరు కూడా? బృందాలు తయారు చేశారు.
నేర్పించా. మామూలుగా అందరూ నేర్చుకొని వేసామండి.
ఇప్పటి వరకు ఎన్ని బృందాలు తయారు చేశారు ఒక బృందంగా ఏర్పడి? సో ఇప్పటికీ కూడా చేస్తున్నారా?
ఇప్పుడు చేయట్లేదండి.
బయట మీద పని. సో పిల్లలకు నేర్పియండి.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా
సో మీరు ఇట్లా భజనలు చేస్తుంటారు, తర్వాత ఫ్యామిలీ అంతా పోతుంటారు, భజనలు చేస్తుంటారు. కొంతమంది కళాకారులు సహకరిస్తారు, కొంతమంది కళాకారులు సహకరిస్తారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఎదుర్కొంటారు?
ఏం లేదండి. ఇప్పుడు ఈ భజనలకు వచ్చాము, సాయినామాలు ఇవి చేసుకుంటున్నాము. బాగా బాబా గారికి వస్తున్నాము, దర్శనం చేసుకుంటున్నాము. ఇప్పుడు తిరుపతిలో కూడా ఉంటే గోవిందనామాలు పోయి ప్రోగ్రాం చేయాలని ఉందండి నాకు.
నేను అడిగేది అదే అమ్మా.
పిలిస్తే.
కొంతమంది ఇప్పుడు మీ నలుగురు ఉన్నారు. నలుగురు తర్వాత ఇతర కళాకారులను పిలుస్తుంటారు. వాళ్ళు ఒకసారి వస్తారు, ఒకసారి సహకరిస్తారు. అలాంటి పరిస్థితుల్లో మీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు?
ఎదుర్కొనేది ఏముందండి, వాళ్ళు రాకపోతే ఇంకొకరు అలా వస్తుంటారు.
ఇంకా మీ ద్వారా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? మీకు ఏం కావాలి అంటే మీ భజన బృందానికి ఏం కావాలి, ఏం ఆశిస్తున్నారో మీరు నిర్భయంగా మన ఛానల్ చెప్పవచ్చు.
మేము ఆశించేది ఏముందండి, ఎక్కడ భజనలు ఉంటే అక్కడ పోయి చేసుకోవాలని ఉందండి.
నమస్తే, మీ పేరు?
నమస్తే. శ్రీ లక్ష్మీదేవి. మా సార్.
ఇతరులన్నీ రోడ్డులో శివుడు, పార్వతి, కృష్ణుడు, గోపిక. చక్కగా ఉంటుంది. అంటే కాలేపల్లి గ్రామంలో. సో అమ్మ, మీరు కూడా అమ్మ భజన కార్యక్రమాలు చేస్తారు, ఫ్యామిలీతో పరంగా వెళ్తుంటారు. మరి మీకు ఎలాంటి సంతృప్తి ముగ్గురు బాగుంటుంది. మరి మీకు కూడా ఎలాంటి సంతృప్తిని ఇస్తుంది భజన కార్యక్రమాలు చూస్తే? ఇప్పుడు మీరు కూడా యూత్ కాబట్టి బయట ప్రదర్శనలు నచ్చుతున్నాయా లేకపోతే భజన ప్రదర్శనలు బాగా?
భజనే బాగుందండి.
బయట ప్రదర్శనలు వెళ్ళదు. సో భజనలో
మాదంతా ఫ్యామిలీ కాబట్టి ఇదే బాగుంది.
హిందూ ధర్మం పట్ల మీరు అందరూ ఒకటే విధంగా
బయట ఇంతవరకు వెళ్ళలేదు.
ఎన్నో ప్రదర్శనలు చేస్తుంటారు, ఎన్నో నేర్చుకుంటారు, విస్తరిస్తూ ఉంటారు. అట్లాంటి ప్రదర్శనల్లో మీ ప్రదేశం మీకు నచ్చిన ప్రదర్శన
హైదరాబాద్ సరస్వతి అమ్మగారు కూడా చేస్తాము. అదే ఇంకా.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? మీ తోటి కళాకారులకు, లేడీస్ మధ్యన లేడీస్ మీద చాలా రిజర్వేషన్ కానీ చాలా అదైతే సో మహిళల పట్ల మీరు స్పందించాలి. చూసారు కదా, మరి మీరు చక్కగా చెప్తున్నారు. మళ్ళీ వీళ్ళ భజన బృందం ఉంటున్నారు. మరి భజన బృందం ఎన్నో చెప్తుంది, ఎన్నో చేస్తుంది. కానీ వాళ్ళు పిలిచిన కళాకారులకు ఎటువంటి సౌకర్యాలు వాళ్ళ ద్వారా లభిస్తున్నాయి, యజమాన్యం ఎలా చేస్తుంది, వారు ఎలా చేస్తున్నారు అనేది వారు పిలిచిన కళాకారుల మాటల్లో విందాం. అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు కనకరత్నం అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
విజయవాడ అండి.
విజయవాడ. మీరు విజయవాడ?
విజయవాడ ఓన్ నెగిటివ్.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు భజన చేస్తున్నారు?
నేనా 20 సంవత్సరాల పైనే
20 సంవత్సరాలు.
పైనే.
20 సంవత్సరాల పైన. సో మీకు ఈ యొక్క సాయినామ సంకీర్తన భజన బృందం ఎప్పుడు పరిచయం?
ఎప్పుడు పరిచయం అంటే సంవత్సరం గుర్తులేదండి.
ఎన్ని సంవత్సరాలు?
అదే ఇప్పుడు నేను భజన ఫీల్డ్లోకి వచ్చాక 15 ఏళ్ళు 16 ఏళ్ళు అవుతుంది. నామం అంటే నాకు చాలా ఇష్టం. అందు గురించి నామానికి చేస్తున్నాను. సరస్వతమ్మ గారి భజన, ఇటు హైదరాబాద్ వాళ్ళ భజనలు మామూలుగా.
ఈ బృందంతో ఎన్ని సంవత్సరాలు పరిచయం?
ఈ బృందంతోన దాదాపు 10 ఏళ్ల వరకు పరిచయం.
10 ఏళ్ళ పరిచయం. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? 10 ఏళ్ళ నుంచి అక్కడ యజమాన్యంతో పాటు ఉంటే ఆ యజమాన్యం ఇచ్చిన వీళ్ళు కష్టపడి మీకు సౌకర్యాలు కల్పిస్తున్నారు.
బాగానే చూస్తున్నారు. సౌకర్యాలు బాగానే ఉంటున్నాయి. ఈ యజమానులంతా కూడా చాలా అభిమానంగా చూస్తారు, చాలా మంచిగా ఉంటారు.
భోజన విషయాల్లో మీరు ఈ బృందంలో చేరినాక ఎట్లాంటి అనుభూతిని పొందారు? మీకు
చాలా ఆనందం పొందుతున్నాము.
ఇంకా రానున్న రోజులలో భజన కార్యక్రమాలు ఎలా కొనసాగాలనుకుంటున్నారు?
కొనసాగాలనుకుంటున్నాను, కానీ నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతల వల్ల నేను మరి అడుగు ముందుకు వేయగలనో లేదో కూడా నాకు
ఈ వీడియో చూసినందుకు
ఆలోచనలో అది.
ధన్యవాదాలు. మీరు ఇంత మంచి టైం కేటాయించారు. నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నాగలక్ష్మి అండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విజయవాడ నుంచి వచ్చాము.
సో మీకు ఈ భజన బృందం ఎన్ని సంవత్సరాలు?
నాకంటే మా ఆయన గారు డెవలపిస్ట్ అండి. ఈ భజనలు 20 ఏళ్ళ నుంచి నాకు పరిచయం ఉంది, కానీ నేను ఇందులో ఇప్పుడు దాకా పాల్గొనలేదు. దాదాపు ఒక సంవత్సరం, సంవత్సరంన్నర నుంచి మా గురువు గారండి, మా గురువు గారు నాకు ఈ అవకాశం కల్పించారు. నేను ఇప్పుడు దాకా
మీరు ఎట్లా పరిచయం? అంటే ఏ విధంగా ఈ భజన పరిచయం?
ఎలా వస్తూ వెళ్తూ ఉండేదాన్ని. మా ఆయన గారు డెవలప్ ఆర్టిస్టు. నేను వస్తూ వెళ్తూ ఉండగా వీళ్ళు పరిచయం, నన్ను ఈ ఫీల్డ్ లోకి తీసుకొచ్చింది వీళ్ళేనండి.
సో మీరు ఏం పాటలు పాడతారా?
ఆ కోరస్ ఇస్తానండి. నాకు ఆ యొక్క పాటలు అయితే ఏం నేర్చుకోలేదు కానీ కొంచెం నామం అనగలుగుతున్నాను. నేర్పిస్తానన్నారండి, నేర్చుకుంటాను.
కళాకారులందరూ ఇంత టైం మాకు కేటాయించినారు. మీకు భజన ఎలాంటి వసతులు ఉంటే బాగుంటుంది? మీ మీకు భజన బృందం పరంగా ఎలాంటి వసతులు కల్పిస్తే బాగుంటుంది? ప్రభుత్వం పరంగా మీకు ఏం కావాలి? కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటి పరంగా మీరు ఏం ఆశిస్తున్నారు? మీ భజన బృందాన్ని ఎలా డెవలప్
భజన బృందాలకి ఒక ఐడెంటిటీ కార్డులు ఇచ్చి వృద్ధాప్య పెన్షన్లు ఏర్పాటు చేస్తే, ఆహా చెప్తున్నాను, అట్లాగా ప్రభుత్వం కల్పిస్తే వయసు పెద్ద కొద్ది కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, దాన్ని కల్పిస్తే ప్రభుత్వం పట్టించుకొని చాలా కళాకారులు చాలా మంది కూడా సంతోషపడతారని కోరుకుంటున్నాను అండి.
చేయాలి? అంటే వచ్చి పోయే కళాకారులు చాలా మంది ఉంటారు. కొంతమంది వాళ్ళు బాధపడతారు. కేవలం భజన అమౌంట్తోనే వాళ్ళు కష్టపడి లక్షలతోనే కష్టపడతారు. తర్వాత ఏం వాళ్ళు ఉంటారు. మరి దీన్ని నమ్ముకున్న వాళ్ళకు ఎలాంటి సౌకర్యాలు?
అదే సార్, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి కళాకారులు అంటే వచ్చిన రోజు నెలలో 4 చేయొచ్చు, లేకపోతే ఒక 5 చేయొచ్చు. ఆ రోజు తర్వాత కాలం అంతా జరగటానికి కష్టం అవుతుంది. కాబట్టి ఏదైనా ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళి కళాకారులకు ఏదైనా ఏర్పాటు చేసే అవకాశం ఉంటే బాగుంటుందని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఓకే.
సాయి గారు, ఫైనల్గా మీరు నాన్నగారు బాగుంది. మీరు ప్రభుత్వం తరఫున కానీ ఫౌండేషన్ మీ గ్రామం తరఫున నుంచి కానీ మీరేం కోరుకుంటున్నారు?
అంటే ఇప్పుడు దాకా మామూలుగా ఇలా ఈ రంగంలో కొనసాగుతూ ఉన్నామండి. నేను చదువుకున్నాను కాబట్టి ప్రభుత్వం తరపున మామూలుగా ఏమైనా జాబ్స్ ఉన్నా కానీ సరే మామూలుగా ఇంకొక అవకాశం ఇస్తే ఆ జాబ్స్ చేసుకుంటా మిగతా ఖాళీ టైంలో ఈ ప్రోగ్రామ్స్ చేసుకుంటా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఏర్పాటు చేసి ఇస్తే వాళ్ళు కూడా ఇప్పుడు మామూలుగా రెంట్ అయినా ఏదైనా కానీ సరే ఇలా కళారంగంలో ఉన్న వాళ్ళకి ప్రోగ్రామ్స్ ఒకటి అర చేసుకుంటే రెంట్ కట్టుకోవడానికి కూడా ఇబ్బంది కదా సార్ మరి. కాబట్టి వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఏర్పాటు చేస్తే వాళ్ళకు కూడా ఒక భరోసా కల్పించినట్టుగా ఉంటుంది సార్ వాళ్ళకి. అది కూడా గుర్తుంచుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సాయి గారు, శివస్వామి గారు, మా
శివపార్వతి.
శివపార్వతి గారు, శ్రీలక్ష్మి గారు, కనకరత్నము, నాగలక్ష్మి గారు, మీ అందరికీ కూడా ఇంత టైం అంటే బిజీ షెడ్యూల్ పాపము అయినా కూడా పాడి పాడి రాత్రులు పగలు పాడి అలసిపోయిన నేను అర్ధంలోనే తమను కారణం కూడా అవకాశం కల్పించినందుకు మీకు రుణపడి ఉంటాను కదా.
కనకరత్నం.
సో మీరు కళాకారులు కాబట్టి చిన్న మాట మా కోసం ఆలపిస్తే ప్రజలకు.
ఇప్పుడు నేను పాడే పాట సినిమా స్టైల్ అవి కాకుండా ఇదివరకు మామూలుగా గుళ్ళల్లో చేసుకునే భజనలు ఉంటాయి కదండి. ఆ భజనలో మా నాన్నగారికి వాళ్ళ గురువు గారు నేర్పిన పాట పాడుతున్నానండి.
కలయ కళ్యాణాని నారాయణ బలభద్ర వరజాయ నారాయణ. కలయ కళ్యాణాని నారాయణ బలభద్ర వరజాయ నారాయణ. సరసిజనయనాయ సకలలోకహితాయ నరలోక సంభవాయ నారాయణ. నరలోక సంభవాయ నారాయణ. శరదిందువదనాయ శతమన్మద సమాయ. శరదిందువదనాయ శతమన్మద సమాయ. నిరవధి కరుణాయ నారాయణ. నిరవధి కరుణాయ నారాయణ. కలయ కళ్యాణాని నారాయణ బలభద్ర వరజాయ నారాయణ. బలభద్ర వరజాయ నారాయణ.
చూశారు కదా, ఇది మన కళలు మన కళావేదిక నుంచి ఇలా ఎవరినైనా దగ్గరికి వెళ్ళి ఆరాధిస్తేనే వారి కష్టాలు కానీ, వారి నష్టాలు కానీ, వారి సంతోషాలు కానీ బయటపడుతుంది. ఇలాంటి వాళ్ళని బయటికి తీసుకురావాలని తులసిరామ్ ఫౌండేషన్ కంకణం కట్టుకొని మరుగంటిపోతున్న కళలను, కళాకారులను బయటికి తీసుకురావడం జరిగింది. పావని గారి బ్యాచ్లో పాపం అనాథలు ఉన్నారు. అదేవిధంగా వారికి ఇంతవరకు సొంత ఇల్లు లేవు. దాని గురించి కూడా మేడం గారితో మాట్లాడతా అని మాట ఇచ్చినాను. ఇక వీరి అభ్యర్థనకు వస్తే మన సాయి సంకీర్తన భజన బృందం, తాడేపల్లి బృందం, వీరస్వామి గారి బృందం విషయానికి వస్తే అన్నగారు ఉద్యోగం ఒకటి మెయిన్ పాయింట్. రెండోది వారి వెంట వచ్చే, వారికి సొంత ఇల్లు ఉన్నప్పటికీ వారి వెంట వచ్చే కళాకారులకు సొంత ఇల్లు లేవు. పింఛన్ల లాంటివి, ముఖ్యంగా ఐడి కార్డ్స్. సంస్థ నుంచి ఏం చేస్తామో చెప్పకుండా వారికి ఏం చేయాలన్నదే చూపిస్తే, ఎందుకంటే అందరూ చెప్తే చెప్పుడు మాటలుగానే మిగిలిపోతాయి కాబట్టి చూపిస్తే వారికి అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీరి ఐడి కార్డ్స్ అయితేనేమి, వారి వెంట వచ్చే పేద కళాకారులకు ఇండ్ల నిర్మాణం అయితేనేమి, ఇవన్నిటిని కూడా చూస్తాము. అయితే సాయన్న గారు అభ్యర్థన మాత్రం ఇండైరెక్ట్ గా చెప్పుకునే అవకాశం ఉంది. అన్నగారు, మీకు కళారంగంలోనే మన భాష సంస్కృతి వేదికలో కొన్ని ఉద్యోగాలు ఉంటాయి కళారంగంలో. సో మీకు ఏ ఉద్యోగమైనా పర్వాలేదు అంటున్నారు కదా. ఇది ఏ ఉద్యోగమైనా పర్లేదు కదా, కేవలం చదువుకున్న దానికి కెపాసిటీ కావాలా? అంటే మేమేమంటున్నామంటే భాషా సంస్కృతి నుంచి కళాకారుల కోటా కింద కొన్ని ఉద్యోగాలు ప్రకటిస్తుంది గవర్నమెంట్. ఈ యొక్క ఇందులో కళారంగంలో కొన్ని జాబులు కావాలంటే ఖచ్చితంగా మా ఫౌండేషన్ నుంచి మేమే దగ్గరుండి మీకు ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము. అది కూడా ఎక్కువ రోజులు ప్రాసెస్ కాదు. మీ యొక్క అభ్యర్థనను మేము తీసుకుంటాము. అదేవిధంగా వీరస్వామి గారు, మీరు ఇంతసేపు టైం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు టైం లేదు కాబట్టి మీరు అవకాశం ఇస్తే మీ గ్రామానికి మేము వస్తాము. మీ అందరిని కూర్చోబెట్టి మీ పాటలు, మీ ఆటలు, మీ ఈ యొక్క చెక్క భజన ఏదైతే ఉందో ఆ భజనను కానీ కళా బృందాలు మీరు ఎప్పుడైతే అవకాశం ఇస్తారో తీసుకుంటామని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మీరు అనుమతిస్తే ఖచ్చితంగా ఇక తులసిరామ్ ఫౌండేషన్ నుంచి ఏర్పాటు చేసిన మన కళలు మన కళావేదిక కార్యక్రమం నుంచి ఒకటే మాటిస్తున్నాము. ఇండ్ల విషయాలు అక్కడ పెద్దలు చూసుకుంటారు, నేను ఖచ్చితంగా అభ్యర్థన వెంటబడతాను. సో అదే విధంగా మీ అందరికీ జాతీయ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను ఈ యొక్క తులసిరామ్ ఫౌండేషన్ లో మానవ హక్కుల చట్టం కింద. కాబట్టి నా వల్ల అయిన వరకు నేను ఖచ్చితంగా 100% వరకు న్యాయం చేస్తాను. ఉద్యోగం విషయంలో అయితే ముందస్తుగా పనిచేస్తాను. అదే విధంగా ఇండ్లు లేని వాళ్ళకు అభ్యర్థన పెడతాను. ఇక ఐడి కార్డ్స్ విషయానికి వస్తే ఖచ్చితంగా మీరు నమ్మొచ్చు, 86% వరకు పని నేను చేస్తాను, చేసి చూపిస్తాను. గవర్నమెంట్ నుంచి ఐడి కార్డు మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక చివరిగా ఇప్పటివరకు ఇక్కడ నన్ను ఇంటర్వ్యూ ఇచ్చారా మీరు అందరూ ఏదైనా ఛానల్? ఇదే ఫస్ట్. సో మీకు ఎట్లా అనిపిస్తుంది, మీ అనుభూతిని?
చాలా ధన్యవాదాలు.
సో ఇదండి. ఇక చూసిరు కదుల్లా, మళ్ళీ మనం భాషకొద్దాం. చూసిరు కదుల్లా, మంచిగా చేసినారు కదా. మళ్ళా అక్కని పట్టుకొస్తున్నా, అన్నని పట్టుకొస్తున్నా, తమ్ముని పట్టుకొస్తున్నా, చెల్లెని పట్టుకొస్తున్నా. అసలు నేను వస్తున్నా రానా చూడాలంటే తీన్మార్ టీవీ చూడాలి. నన్ను కొట్టకుండా సబ్స్క్రైబ్ కొట్టరు ఇద్దరు. చేతులు ఉన్న వాళ్ళు సపోర్ట్ కొట్టరు, చేతులు లేని వాళ్ళు నన్ను కొట్టరు.